హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి కర్రీతో మీ ముందుకు వచ్చానమాట. గ్రేవీ కర్రీ అనమాట, ఫిష్ కర్రీ అండి. అంటే చేపల ఇగురు ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది కోణం ఫిష్ అనమాట అండి. ఇగురు చాలా బాగుంటుంది, చికెన్ మటన్లా ఉంటుందన్నమాట. ముందుగా నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను, 2 సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను అనమాట అండి. అలాగే ఒక 3 ఉల్లిపాయల పేస్ట్ వేసాను అనమాట. ఈ ఊరు వచ్చి కొత్తల్లో ఈ కోణం చేప అనేది మేము బాగా తిన్నాం అనమాట అండి. ఇక్కడ ఎక్కువ దొరుకుతుందనమాట. ముళ్ళు అనేది ఉండదండి, పెద్ద ముళ్ళు మధ్యలో ఉంటుందన్నమాట. పిల్లలకి ఈజీగా పెట్టొచ్చు అనమాట, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట అండి. చాలా బాగుంటుంది, దొరికితే అస్సలు వదలొద్దు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్తోనే మసాలా పేస్ట్ అనేది వేసుకుంటే గ్రేవీ కర్రీకి అలా వేపుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా వేస్తానండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ, యాలిక, చెక్క, చిన్న కొబ్బరి ముక్క, అల్లం, వెల్లుల్లి ఆడిన పేస్ట్ అనమాట అండి. ఇదివరకు మా అత్తయ్య గారి స్టైల్లో పులుసు పెట్టినప్పుడు చేపలకి మసాలా ఎలా చేసుకోవాలనేది పెట్టానండి. ఆ వీడియో చూడండి కావాలంటే మీకు. ఇప్పుడు వేగింది కదండి, ఇందులో కారం అనేది యాడ్ చేశాను అనమాట. ఒక 2 స్పూన్ల కారం వేసాను అనమాట అండి. గ్రేవీ కర్రీ కదా, వేసుకుంటే బాగుంటుంది అనమాట కారం అనేది. ఇప్పుడు ఇందులోని ధనియాల పొడి అనేది యాడ్ చేశానండి. ఒక స్పూను ధనియాల పొడి యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కూడా వేసాను అనమాట. మొత్తం కలిపేసుకోవాలండి. ఈ కోణం ఫిష్ అనేది దొరికితే అసలు వదలొద్దండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఫ్రైకైనా పులుసుకైనా గ్రేవీ కర్రీకైనా చాలా బాగుంటుందన్నమాట. నేను ఈ మధ్య విన్నానండి, చేపలు తినడం వల్ల మతిమరుపు సమస్య అనేది తగ్గుతుందనమాట. వీక్లీ 3 డేస్ చేస్తే మంచిదటండి. అలాగే ఇప్పుడు గ్రేవీ మొత్తం వేగిపోయిందనమాట. ఈ కోణం ఫిష్ ముక్కలు అందులో వేసేసానండి. మొత్తం వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. వెంటనే కలుపుకోవాలి గరిటెతోని, తర్వాత అయితే మటుకు కలుపుకోకూడదండి, అప్పుడు మెత్తపడిపోతాయి అన్నమాట. గ్రేవీకి ఎప్పుడు కూడా వెంటనే ఇలా కలిపేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత అయితే మట్టుకు గరిటెతో కలుపుకోకూడదు అనమాట. చూసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక 3 మినిట్స్ మనం వేపుకోవాలండి. అప్పుడు మసాలా అంతా కూడా పడుతుందన్నమాట ముక్కకి. 3 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం గరిటెతో చూసుకొని కలుపుకోవాలండి, స్పీడ్గా కలుపుకోకూడదు, బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం హైలో పెట్టి ఉడికిన తర్వాత మధ్యలో మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీస్తుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఇలా దగ్గరికి ముక్క కొంచెం మనం కనబడే వరకు ఆ గ్రేవీ అనేది దగ్గరికి అవనవ్వాలన్నమాట అండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గరిటె పెట్టకూడదండి, చూసుకొని కలుపుకోవాలి, లేదంటే బ్రేక్ అయిపోతాయి అన్నమాట. గ్రేవీ ఈ స్టైల్లో చేశారంటే చాలా బాగుంటుందండి. ఏ ఫిష్కైనా సరే కొద్దిగా మనం ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా పేస్ట్ వేసి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇదిగోండి చూసారా, ముక్క అనేది బయటకు కనబడుతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలన్నమాట. నేను కొత్తిమీర అనేది వేసానండి. గ్రేవీ అనేది దగ్గరికి అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుందన్నమాట అండి టేస్ట్ అనేది. కొద్దిగా ఇలా ఉన్నప్పుడే దించేసుకోవాలి, మరీ థిక్నెస్గా అయితే మట్టుకి దగ్గరికి అయిపోతుందండి, కలుపుకోవడానికి ఉండదన్నమాట.
చూసారా, ఇలా ఉడుకుతుంది కదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ కట్టేయాలన్నమాట. అంతేనండి, అయిపోయింది. నేను సర్వ్ చేశాను అనమాట. ఈజీగా టేస్టీగా ఉండే కోణం చేపల ఇగురు అనమాట అండి. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.